అక్షయ్ పుట్టినరోజుకైతే అందరూ కూడా చక్కగా రెడీ అయ్యి వచ్చారనమాట. అవని అండ్ వాళ్ళ అమ్మ అయితే ఇద్దరు కూడా కేక్స్ తెచ్చిపెట్టారు. అవని అయితే అక్షయ్ వైపు అయితే అలా చూస్తూ ఉంటుందన్నమాట. అక్కడ ఉన్న కమల అయితే, అన్నయ్య ఇప్పుడు అమ్మ ఒక కేక్ తెచ్చింది, ఆ వదిన ఒక కేక్ తెచ్చారు, ఇప్పుడు ఇందులో ఏ కేక్ కట్ చేస్తారు ముందు అని చెప్పేసి అయితే అక్షయ్కి అయితే అడుగుతూ ఉన్నారనమాట. కేక్స్ అయితే చాలా బాగున్నాయి అన్నమాట. ఆట పట్టిద్దామని చెప్పేసి అక్షయ్కి అయితే కమల అలా అంటున్నాడు అనమాట. వాళ్ళ అమ్మ కూడా చాలా ప్రేమతో అక్షయ్ వైపు అయితే చూస్తూ ఉంటుందన్నమాట. అక్షయ్ ఏమో దేవుడికైనా అమ్మే ముందు అని చెప్పేసి అయితే అమ్మ కేక్నే కట్ చేస్తానని చెప్పేసి అయితే అంటున్నాడు అనమాట. అంటూ ఉంటే అందరూ కూడా సెలబ్రేట్ చేస్తూ కట్ చేశారనమాట. కేక్ కట్ చేసిన తర్వాత అవని అయితే కొంచెం బాధపడుతుందనమాట. అక్షయ్ కోసం అయితే ఒక మంచి రెడ్ కలర్ కార్ అయితే తెప్పించింది వాళ్ళ అమ్మ. నీకోసమే ఈ బర్త్డే గిఫ్ట్గా ఇది తెప్పించాను అని చెప్పేసి అయితే వాళ్ళ అమ్మ పార్వతి ఏమో అంటూ ఉంటుందన్నమాట. Thank you అమ్మ అని చెప్పేసి అయితే అంటుండనమాట. ఇదిగో కీస్ అని చెప్పేసి అయితే వాళ్ళ సిస్టర్ ఏమో అన్న ఇంకెందుకు స్టార్ట్ చేసేసే బర్త్డే గిఫ్ట్ అని చెప్పేసి అయితే వాళ్ళ సిస్టర్ అయితే అంటుందన్నమాట అక్షయ్కి. అంటూ ఉంటుంటే ఏమో ఇక్కడ అయితే పల్లవి వాళ్ళ డాడీ ఏమో ఆ కార్కి ఏదో పీకేశారనమాట, బ్రేక్స్ అనుకుంటా, అది సెటప్ చేశారు. ఇంకా అక్షయ్ పని అయిపోయిందని చెప్పేసి అయితే వీళ్ళిద్దరూ కూడా సైడ్ నుంచి అయితే నవ్వుతూ ఉన్నారనమాట. అక్షయ్ అయితే కారులోకి అయితే వెళ్ళి కూర్చోడంటున్నాడు అనమాట. అందరూ కూడా అక్షయ్ వైపే చూస్తున్నారనమాట. మంచిగా మంచి గిఫ్ట్ వచ్చిందని చెప్పేసి అయితే కారు డ్రైవ్ చేస్తే అది ఎలా ఉంటుందని చెప్పేసి అయితే చూస్తూ ఉన్నారనమాట. పల్లవి ఏమో కొంచెం కోపంగా ఇప్పుడు వీడి పని అయిపోయింది అన్నట్టుగా చూస్తుందన్నమాట. If you like this video please like, share, subscribe friends.